Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పనుందండి. వీరందరికీ కూడా ఆగస్టు 1వ తేదీన పెన్షన్ పంపిణీ పైన 3 శుభవార్తలు అయితే చెప్పనుందండి. అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇస్తుందండి. ఈ యొక్క కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి మంజూరు చేయబోతుంది, అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు రిజిస్ట్రేషన్స్ ఎప్పటి నుంచి చేసుకోవాలి అనే విషయాలు కూడా వీడియోలో అయితే క్లారిటీగా అయితే చెప్తాను. అదేవిధంగా పెన్షన్ తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ యొక్క 2 డాక్యుమెంట్స్ కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క 2 పత్రాలు కూడా ముందే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 1వ తేదీనే అందరికీ కూడా పూర్తిగా పెన్షన్ పంపిణీ చేయాలని అయితే యోచిస్తుందండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరికి డబ్బులు తీసుకోవాలని చెప్పేసి అయితే ముందుగానే సూచించడం అయితే జరిగిందండి. అంటే మనకి ఇవాళ రేపు కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి వారి చేతులకి అయితే ఇచ్చేయడం జరుగుతుందండి. సో బ్యాంకుల నుంచి వారైతే ముందుగానే విత్డ్రా చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఎందుకు ఆగస్టు 1వ తారీఖున ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు కూడా ఇక్కడ మనకి 99% కూడా ఉత్తీర్ణ అంటే మనకి 99% కూడా పెన్షన్ పంపిణీ అనేది పూర్తి కావాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొనడం అయితే జరిగిందండి. కాబట్టి సో 99% కూడా పంపిణీ శాతం అయితే ఉండాలంటే ఖచ్చితంగా ఉదయం నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది అందరికీ కూడా అట్ the same time అయితే పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఇక్కడ సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే స్టాఫ్ ఉంటారో సరిపోకపోతే కనుక సో మళ్ళీ ఏంటంటే మనకి ఇక్కడ వాలంటీర్లు అదేవిధంగా ఎవరన్నా ఇతర శాఖల నుంచి కొంతమందిని స్టాఫ్ని అయితే తీసుకుని వారిని కూడా సహాయం చేయమని కూడా ఇక్కడ గత నెల ఏ విధంగా అయితే ఆదేశాలు జారీ చేశారో అదేవిధంగా ఇప్పుడు కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ మనకి పెన్షన్లు అనేది కంపల్సరీ కూడా 99% కూడా తొలి రోజే పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి కరాఖండిగా అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి పెన్షన్ పంపిణీ అనేది ఆగస్టు 1వ తేదీనే అందరికీ కూడా మ్యాక్సిమం అయితే పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందండి. తర్వాత ఎవరన్నా మిగిలినట్లయితే కనుక సో తర్వాత రోజు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే పెన్షన్ పంపిణీ చేయడానికి వచ్చినప్పుడు అధికారులు కంపల్సరీ మీ దగ్గర అయితే ఈ 2 డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పాను కదండి. ఏ 2 డాక్యుమెంట్స్ అంటే ముఖ్యంగా రీసెంట్గా కొత్త పెన్షన్ కార్డులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేసిందండి. సో ఆ యొక్క పెన్షన్ కార్డు ఉండాలండి, దాంతోపాటే ఆధార్ కార్డు కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ యొక్క 2 డాక్యుమెంట్స్ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఎందుకంటే సో మీ యొక్క నేమ్స్ అనేది త్వరగా ఐడెంటిఫై చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో త్వరగా మీకైతే పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే మనకి వాలంటీర్లు ఇదివరకులో అయితే ఇంటింటికి వచ్చి వారు తెలుసు కాబట్టి వెంటనే కూడా ఇచ్చేవారండి. ఇక్కడ ఏంటంటే సచివాలయం స్టాఫ్ వస్తున్నారు కాబట్టి కంపల్సరీ వాళ్ళు ఏంటంటే డోర్ నెంబర్ ఎత్తుక్కుంటూ కూడా ఇంటికి రావడం అయితే జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీరు ముందుగానే మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే కనుక మీ నేమ్ అనేది ఐడెంటిఫై చేసి మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అదేవిధంగా గత నెల ఏ విధంగా అయితే కొత్త పెన్షన్లు అందుకున్నారో అదేవిధంగా ఈ నెల కూడా సామాన్య భద్రతా పెన్షన్ అయితే 4,000 అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక దివ్యాంగ పెన్షన్ అయితే 6,000 అయితే ఇస్తారండి. ఇందులో 100% డిజబిలిటీ ఉంటే కనుక వారికి సంబంధించి 15,000 దాకా అయితే రావడం జరుగుతుంది. ఇక డిసీజులతో ఉన్నవారికి 10,000 అయితే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్ పంపిణీ అనేది రేపటి నుంచి అయితే పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ కానుందండి. ఇలాగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది మనకి 99% కూడా తొలి రోజే పూర్తవనుందండి. ఇక పెన్షన్ కొత్తగా ఎవరైతే పెన్షన్లకు అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుందండి. సో ఆగస్టు మొదటి వారం ఏదైతుందో ఈ యొక్క ఆగస్టు మొదటి వారంలో వీరందరికీ కూడా శుభవార్త అయితే రాబోతుందండి. అయితే మనకి గత ప్రభుత్వం మనకి ఎండింగ్కి వచ్చేసరికి చాలామంది అయితే కొత్త పెన్షన్లకు అయితే అప్లై చేసుకుంటూ అయితే ఉన్నారండి. సో ఇలా అప్లై చేసుకున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక గత ప్రభుత్వం దిగేటప్పటికి దాదాపు 2.5 లక్షలు 3 లక్షల దాకా అయితే కొత్తగా అప్లై చేసుకున్న వారైతే ఉన్నారండి. అయితే ప్రభుత్వం రీసెంట్గా కనుక మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తే కనుక సో మరో మనకి 3 నుంచి 4 లక్షల దాకా కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది దరఖాస్తులన్నీ కూడా. ఇంకా మనకి ఓవరాల్గా చూసుకుంటే కనుక మరో 5-6 లక్షల దాకా కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయవలసి అయితే ఉంటుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మనకి రీసెంట్గా పెన్షన్ల పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించిన శుభవార్త చెప్పిందండి. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏజ్ అనేది 50 సంవత్సరాలకైతే సడలింపు అయితే చేసిందండి. సో ముందు చూసుకున్నట్లయితే కనుక రకరకాల వృత్తుల వారికి ఆయా రిజర్వేషన్ ప్రకారం ఏంటంటే 54, 53, అదేవిధంగా 56 ఇట్లాగా ఒక్కొక్కరికి ఒక్కో విధంగా అయితే ఏజ్ అనేది సడలింపు అయితే ఉండేదండి. ఇక నార్మల్ పీపుల్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా సామాన్య భద్రతా పెన్షన్ పొందాలంటే కనుక 60 సంవత్సరాలు అయితే వచ్చిన తర్వాత వారైతే వృద్ధాప్య పెన్షన్కి అయితే అప్లై చేసుకుంటే పెన్షన్ అయితే పొందేవారండి. అయితే ఇప్పుడు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పెన్షన్ ఏజ్ అనేది మనకి సడలింపు అయితే చేసిందండి. ముఖ్యంగా ఎవరెవరికంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో వీరందరూ కూడా 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలండి, కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరికైతే అప్లై చేసుకున్న 2 నెలల్లోనే వీరికైతే కొత్త పెన్షన్ కూడా మంజూరు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్ అయితే కనుక వీరికైతే 4,000 అయితే పొందుతారండి. ఇక దివ్యాంగ సెక్టర్లో వీరు కనుక ఉండి అప్లై చేసుకున్నట్లయితే కనుక వీరు డిజబిలిటీ సర్టిఫికేట్ పర్సంటేజ్ అయితే చూస్తారండి. ఈ యొక్క పర్సంటేజ్ బట్టి వారికైతే ఎంత పెన్షన్ ఇవ్వాలనేది ఇక్కడ అధికారులు నిర్ధారించి వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. సో ఈ రకంగా ఏంటంటే పెన్షన్దారులందరికీ కూడా ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే ఆగస్టు మొదటి వారంలో అయితే చెప్తున్నట్లయితే ఇక్కడ రాజకీయ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అంటే మనకి వీరందరికీ కూడా త్వరలోనే రిజిస్ట్రేషన్స్ అయితే మనకి ప్రారంభించబోతున్నారండి. సో ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో ఉన్నారు, ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తమ దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే ముందుగానే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. అయితే సామాన్య భద్రతా పెన్షన్కి మీరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారంటే కంపల్సరీ మీరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయినట్లయితే కనుక కంపల్సరీ మీరైతే ఆధార్ కార్డులో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉండాలండి. అదేవిధంగా ఆధార్ కార్డులో అడ్రస్ ఉండాలి, ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేయించుకోండి, ఫోన్ నెంబర్ కూడా కంపల్సరీ అయితే ఉండాలండి. అదేవిధంగా ఒక బ్యాంక్ అకౌంట్ అయితే మీరైతే ముందుగా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేది లింక్ అనేది చేసుకోండి. సో దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. సో అదేవిధంగా దివ్యాంగులు అప్లై చేసుకుంటున్నట్లయితే ఆ సిచ్యువేషన్లో కంపల్సరీ కూడా మీ యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ పర్సంటేజ్ అనేది కంపల్సరీ మీరైతే ముందుగానే చెక్ చేయించుకుని మీరైతే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఒకవేళ ఈ యొక్క సర్టిఫికేట్ పొందలేదంటే కనుక సదరం స్లాట్ బుక్ చేసుకుని ఈ యొక్క సర్టిఫికేట్ అనేది ముందుగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. పెన్షన్కి అప్లై చేసుకున్నప్పుడు మిగతా డాక్యుమెంట్స్తో కలిపి ఈ యొక్క సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా కంపల్సరీ పాన్ కార్డు కూడా మీరైతే ముందుగానే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఇప్పుడు అందరికీ కూడా పాన్ కార్డు కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే సో చాలామంది ఏంటంటే ఇన్కమ్ కనుక యాన్యువల్ ఇన్కమ్ కనుక ఎక్కువ వస్తుందేమని చెప్పేసి చెక్ చేస్తున్నారండి. అందువలన కూడా పాన్ కార్డు కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే తీసుకుంటున్నారండి. దీంతో పాటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ముందుగా తీయించుకుంటూ అయితే పెట్టుకోండి. ఇక క్యాస్ట్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది రీసెంట్గా అప్లై చేయించుకున్నది అయితే ఉండాలండి. కాబట్టి date of birth certificate, caste income certificate కూడా మీరైతే తీసుకుంటే అయితే మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇక ఈ డాక్యుమెంట్స్తో పాటు ఆధార్ కార్డు ఉంటే కనుక కంపల్సరీ మీరైతే ఆధార్ కార్డు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఆధార్ కార్డు ఇచ్చిన వారికి ఈ యొక్క పెన్షన్ అనేది త్వరగా మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఆధార్ కార్డు కూడా కంపల్సరీ మీరైతే సబ్మిట్ అయితే చేసి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరైతే సచివాలయంలో ఇచ్చినట్లయితే కనుక వాళ్ళైతే రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తారండి. ఇలా చేసిన తర్వాత మీకు నెల 2 నెలలు అయితే మీకైతే కొత్త పెన్షన్లు అయితే వస్తాయండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్స్ అయితే ప్రారంభించగానే మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో తర్వాత మనకి కొత్త పెన్షన్లు అయితే అందరికీ కూడా ఒకేసారి అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఆగస్టు 1వ తారీఖున పెన్షన్లు తీసుకోబోయే వారికి ముఖ్యంగా తంబు కనుక పడలేదంటే కనుక కంపల్సరీ వారికి అయితే ఐరిస్ అయితే స్కాన్ చేస్తారండి. ఐరిస్ కూడా పడలేదంటే కనుక మీకు డైరెక్ట్ ఫేస్ అయితే స్కాన్ చేసి అయితే పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. అట్ the same టైంలో మీకైతే ఈ యొక్క డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ అనేది వేరే ఊరు నుంచి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో వేరే ఊరు మీరు తిరగాల్సిన పని అయితే లేదండి. ఇప్పుడంటే డైరెక్ట్ మీరైతే ఈ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అయితే పెట్టేసుకోండి. మీరు ఆ యొక్క ఆప్షన్ అయితే ఇప్పుడైతే పెన్షన్దారులకైతే అవైలబుల్ అయితే ఉంది. కంపల్సరీ మీ యొక్క ఈ యొక్క ఆప్షన్ అయితే ఎంచుకోండి. ఇక పెన్షన్దారులందరికీ కూడా ఈ విధంగా అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కార్యాచరణ అయితే ఇప్పటికే అన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగిందండి. ఆగస్టు 1వ తేదీన ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. ఒకవేళ కనుక ఆ రోజు ఎవరైనా అందుబాటులో లేరంటే కనుక మరుసటి రోజు వచ్చి మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.